అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎంతో నమ్మినటువంటి స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. అదే జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు కానీ అందరూ మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. వివాహాది శుభకార్య ప్రయత్నాలకు అందరి సహకారం లభిస్తుంది. సకాలంలో డబ్బు అందకపోవడంతో కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు హాజరవుతారు. గురుభక్తి పెరుగుతుంది. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. అనవసర వివాదాల వల్ల మీకు మనశ్శాంతి అనేది దూరం అవుతుంది. పారిశ్రామికవేత్తలు సమస్యలను అధిగమిస్తారు. అందరి సహకారం అయితే లభిస్తుంది. విద్యార్థులు ఉన్నత స్థాయిలోనే ఉంటారు. వ్యాపార విస్తరణపై మనసు నింపుకుంటారు. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. నిర్మాణ కార్యకలాపాలు చేపడతారు. ఈ రోజు ఆదాయం అయితే పెరుగుతుంది. కళాకారులకు మంచి అవకాశాలు వస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు. కోర్టు కేసులలో విజయం చేకూరుతుంది. వ్యాపారస్తులకు భాగస్వాములతో సత్సంబంధాలు అయితే ఉంటాయి. ప్రారంభించిన పనులు నిరాటకంగా పూర్తవుతాయి. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. రుణ ప్రయత్నాలు తొందరగా ఫలిస్తాయి. స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. శుభకార్యాల వల్ల ధన వ్యయం అధికమవుతుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. అనారోగ్యం ఏర్పడకుండా జాగ్రత్త అవసరం. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. దూర బంధువులతో కలుస్తారు. తద్వారా లాభాలైతే ఉంటాయి. విదేశీయాన ప్రయత్నాలు సంపూర్ణంగా నెరవేర్చుకుంటారు. ఆకస్మిక ధనలాభ యోగం కూడా ఉంటుంది. అన్ని విషయాల విజయాన్ని సాధిస్తారు. నూతన వస్తు వస్త్ర ఆభరణాలను పొందుతారు. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. అయితే వాహనాన్ని మీరు ఇతరులకు ఇవ్వరు ఈ రోజు ఇవ్వకూడదు. విద్యార్థులైతే ప్రతిభకు తగిన గుర్తింపు అయితే పొందడం జరుగుతుంది. వినోదాల్లో పాల్గొంటారు. చర్చలు, సదస్సులు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. శుభవార్తలు వింటారు. మానసిక ఆనందం ఉంటుంది. గతంలో వాయిదా పడినటువంటి పనులు పూర్తవుతాయి. మీరు ఈ రోజు కుటుంబ పరిస్థితులు మీకు సంతృప్తికరంగా ఉంటాయి. కొన్ని జటిలమైన సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. తరచూ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అకాల భోజనాల వల్ల ఆరోగ్యం చెడిపోతుంది. మంచి ఆహారాన్ని తీసుకోండి. మరియు మీ యొక్క ఆహారంలో నల్ల మిరియాలను చేర్చండి. నిన్న విషయాలు మానసిక ఆందోళన ఉంటుంది. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండడం మంచిది. సహనం అన్ని విధాలా శ్రేయస్కరం. ఆవేశం వల్ల ఆవేశం పనికిరాదు. ఆవేశం వల్ల అన్ని పనులు కూడా చెడిపోతాయి. కన్యా ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. బంధుమిత్రులతో విరోధం ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. స్త్రీల మూలకంగా శత్రు బాధలు అయితే అనుభవించడం జరుగుతుంది. ఏదో ఒక విషయంలో అయితే మీకు మనస్తాపం కలిగే అవకాశం ఉంది. పిల్లల పట్ల మిక్కిలి పట్టుదల పనికిరాదు. మరియు భార్య భర్తల మధ్య కాస్త విభేదాలు అయితే వస్తాయి. మీరు జాగ్రత్తగా విషయాలను నిర్వహించాలి. పగ సాధించే ప్రయత్నాన్ని వదిలివేయడం మంచిది. ఆర్థిక ఇబ్బందులు ఉండవు. నూతన వస్తువు ఆభరణాలను ఖరీదు చేస్తారు. స్నేహితులను కలుస్తారు. ఇతరులకు సలహాలు సూచనలు ఇస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ధైర్య సాహసాలతోనే ఉంటారు. కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఈ రోజు చూసినట్లయితే లక్కీ సంఖ్య యాభై నాలుగు, లక్కీ కలర్ అయితే మరియు పగడపు. నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేయటం వలన మీకు శుభప్రదంగా ఉంటుంది. మరియు మీరు ఈ రోజు పదకొండు మంది బ్రాహ్మణులకు అన్నదానం చేయండి మరియు నల్ల బ్లాంకెట్లను వారికి అందచేయండి. మీకు అంత శుభప్రదంగా ఉంటుంది, దోషాలు తొలగిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.